Dear friends, N T P C Green Energy లిమిటెడ్లో నూట ఎనభై రెండు ఇంజనీరింగ్ మరియు ఇతర ఉద్యోగాలకు నోటిఫికేషన్ జారీ చేయబడింది. One second. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు నా ఛానల్ని చూసి కూడా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు తప్పకుండా చేసుకుంటారని ఆశిస్తున్నాను. నా వీడియో మీకు నచ్చితే, నేను ప్రజెంట్ చేసే విధానం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేయడం మూలంగా మరింతమంది నిరుద్యోగులకు కానీ విద్యా అవకాశాల కోసం చేసే నేను వీడియోలు ఇతరులకు కానీ చేరడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా నా వీడియో చూసిన తర్వాత లైక్ చేయండి. ఓకే, అసలు విషయంలోకి వెళ్దాం. N T P C Green Energy Limited New Delhi ఈ పోస్టులను భర్తీ చేస్తుంది. పోస్టుల వివరాలు చూసినట్టయితే మొత్తం నూట ఎనభై రెండు, ఇంజనీరింగ్ ఆర్ఈ సివిల్లో forty, engineering eighty, engineering R E mechanical fifteen, executive E R human resource seven, executive E R finance twenty six, engineering E R I T four, engineering E R contract material ten. వీటికి ఎలిజిబిలిటీ పోస్టులను అనుసరించి ఇంజనీరింగ్ విభాగానికి లో ఉన్న పోస్టులకైతే బిఈ లేదా బీటెక్ లేదా ఎంఈ, బీటెక్ కావచ్చు, ఎంఈ ఎంటెక్ కావచ్చు, బిఈ కావచ్చు, ఎంఈ కావచ్చు చేసిన వాళ్ళు అందులో సివిల్లో కానీ, ఎలక్ట్రికల్లో కానీ, మెకానికల్లో కానీ, ఐటీలో కానీ పాస్ అయి ఉండాలి. ఇకపోతే executive E R human resource, executive E R finance సంబంధించి ఏదైనా డిగ్రీ కానీ, సిఏ కానీ, సిఎంఏ కానీ, పీజీడిఎం కానీ, ఎంబీఏ కానీ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. థర్టీ ఇయర్స్ వయసు ఉండాలి. దీనికి అదనంగా ఆయా రోస్టర్లను అనుసరించి ఎగ్జామ్షన్ ఉంటుంది. వేతనము సంవత్సరానికి పదకొండు లక్షలు ఫిక్స్డ్ సాలరీ ఉంటుంది. సంవత్సరానికి పదకొండు లక్షల ఫిక్స్డ్ సాలరీ ఉంటుంది. దీన్ని ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. దరఖాస్తులు ప్రారంభము పదకొండు నాలుగు నుండి స్టార్ట్ అవుతుంది. ఆన్లైన్ దరఖాస్తుల చివరి తేదీ ఒకటి ఐదుకు ముగుస్తుంది. దీని పూర్తి వివరాలను మనం నోటిఫికేషన్లోకి చూద్దాం. ఇంకింత పూర్తిగా అంటే ఈ వివరాలను సంబంధించి చూసినట్టయితే ఈ నోటిఫికేషన్ సంబంధించి engineering E R civils number of forty vacancies, unreserved twenty one, S C four, S T two, O B C eight, E W S five ఉన్నవి. దీనికి B E BTech degree civil engineering sixty percent మార్క్స్తో qualify ఉండాలి. ఎస్సీ ఎస్టీ మరియు పీడబ్ల్యూబీడి కేటగిరీలకు సంబంధించిన వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ సరిపోతుంది. Minimum three years qualification experience దీనికి ఉండాల్సి ఉంటుంది. ఇక name of the post engineering E R electrical eighty post ఉన్నాయి, unreserved forty, S C ten, S T six, O B C fifteen, E W S nine ఉన్నాయి. B E BTech engineering electrical electrical ఇంజనీరింగ్లో సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ క్వాలిఫై ఉండాలి. ఎస్సీ ఎస్టీ మరియు physical challenge person fifty percent సరిపోతుంది. అదేవిధంగా name of the post engineering E R mechanical fifteen ఉన్నాయి, unreserved four, S C three, S T two, O B C three, E W S three ఉన్నాయి. Qualification B E BTech mechanical engineering sixty percent marks qualify ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు ఫిఫ్టీ పర్సెంట్తోని ఉంటుంది. ఇకపోతే ఎగ్జిక్యూటివ్ ఈఆర్ హ్యూమన్ రిసోర్స్ దీనికి సెవెన్ ఉన్నాయి, unreserved two, S C one, O B C three, E W S one ఉన్నాయి. క్వాలిఫికేషన్ గ్రాడ్యుయేట్ చేసి గ్రాడ్యుయేషన్ అంటే డిగ్రీ చేసి ఉండాలి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేసి ఉంటే బెటర్. ఇక ఎగ్జిక్యూటివ్ ఈఆర్ ఫైనాన్స్ సంబంధించి సిఏ కానీ సిఎంఏ కానీ చేసి ఉండాలి. Unreserved ten, S C four, S T two, O B C eight, E W S two, మొత్తం ట్వంటీ సిక్స్ పోస్టులు వీటికి సంబంధించి. ఇకపోతే వీరికి అన్నింటికి కూడా థర్టీ ఇయర్స్ ఏజ్ లిమిట్ ఉంటుంది. ఇక పోస్ట్ ఆఫ్ ఇంజనీరింగ్ ఆర్ఈఐటికి సంబంధించి నాలుగు ఉన్నాయి. దీంట్లో unreserved three, O B C one. B E BTech computers in computer science degree in computer science information టెక్నాలజీతో క్వాలిఫై ఉండాలి, సిక్స్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. ఎస్సీ ఎస్టీలకి ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ మరి ఈఆర్. అదేవిధంగా నేమొద్దు ఇంజనీరింగ్ ఈఆర్ కాంట్రాక్ట్ మెటీరియల్ ఇవి టెన్ ఉన్నాయి, unreserved six, S C one, O B C two, E W S one. ఇది బీటీ బీఈ బీటెక్లకు సంబంధించి P G diploma in material management, supply chain management, M B A, P G D M A sixty percent మార్కులతో పాస్ ఉండాలి. B E BTech system with the B M E MTech relevant energy domain with sixty percent marks or S C S T కేటగిరీలో ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ సరిపోతుంది. థర్టీ ఇయర్స్ ఏజ్ లిమిట్. వీటికి ఫిక్స్డ్ సాలరీస్ ఉంటాయి, eleven lakhs per annum, eleven lakhs per annum ఉంటుంది. వీటికి మనము ఆల్ రకాలైనటువంటి డిసెబిలిటీస్ని పరిగణలోకి తీసుకుంటారు. ఇకపోతే ఇది సిబిసి టెస్ట్ ఉంటుంది. దీనికి seventy percent seventy marks C B T test ఉంటే ఎక్స్పీరియన్స్ పది మార్కులు, ఇంటర్వ్యూకి ట్వంటీ మార్క్స్, మొత్తం హండ్రెడ్ మార్క్స్ ఉంటాయి. ఇక అన్రిజర్వ్ వాళ్ళకి సిక్స్టీ పర్సెంట్ రావాలి సెవెంటీకి, రిజర్వ్ వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ రావాలి. ఎక్స్పీరియన్స్లో ఫిఫ్టీ పర్సెంట్ అంటే ఐదు మార్కులు సరిపోతుంది. ఇక్కడ వీళ్ళకు కూడా ఐదు మార్కులు సరిపోతాయి. ఇంటర్వ్యూలో ఫిఫ్టీ మార్క్స్ అంటే టెన్ మార్క్స్ వస్తే సరిపోతుంది. వీళ్ళకు nine and half marks nine marks వస్తే సరిపోతుంది. ఇది మనకు ఎంట్రన్స్ సంబంధించినటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి start online eleven four two thousand నుండి two thou eleven four two thousand twenty five start అవుతుంది. లాస్ట్ డేట్ వచ్చేసి వన్ ఫైవ్ టూ థౌసండ్ ఫైవ్కి లాస్ట్ డేట్ దీనికి ఉంది. దీన్ని అప్లై చేయడానికి మనం ఇంతకుముందు ఇచ్చినటువంటి సైట్లోకి వెళ్ళి చేస్తే సరిపోతుంది. ఆ సైట్ ఏంటంటే కెరియర్ సెక్షన్లోకి వెళ్ళి W W dot N T P C Green Energy Limited. దీనికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫీజు ఉంటుంది. ఎస్సీ ఎస్టీలో పీడబ్ల్యూ మిగతా వాళ్ళకి ఈ ఫీజు లేదు. జనరల్ ఈఏడబ్ల్యూఎస్ ఓబీసీలకు మాత్రమే ఫైవ్ హండ్రెడ్, మిగతా వాళ్ళకి లేదు. డబ్ల్యూడబ్ల్యూ డాట్ ఎన్జిఈఎల్ డాట్ ఇన్లోకి వెళ్ళి కెరియర్ సెక్షన్లో మనము దీన్ని అప్లై చేయాల్సి ఉంటుంది. All the best friends, all the best. మరిన్ని ఉద్యోగ విద్యా వార్తలతో మీ ముందుకు వస్తాను. మీ మోహన్ కురపాటి. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఉద్యోగం కోసం మీరు మీ ప్రయత్నంలో నేను తప్పకుండా మీతో ఉంటాను. All the best friends, all the best, all the best.